బా చింపేసింది. నా నిజంగా నాకైతే ఇండియాలో ఉన్నట్లేదు. అన్న వాడు ఏందో ఎగరేసాడన్న, మళ్ళీ ఎగరేరా ప్లీజ్ రా. హలో గైస్, మరో కొత్త వీడియోతో నేనైతే మీ అందరి ముందుకు వచ్చేసాను. సో ఈ రోజైతే మనం ఒక పెద్ద మాల్కి అయితే వెళ్ళబోతున్నాము. సో నాకు తెలిసినంత వరకు బెంగళూరులో పెద్ద మాల్ అంటే నేను చూసింది ఫోరం మాల్. దీనికంటే పెద్ద మాల్ ఉందంట. సో నేనైతే ఇప్పుడు దాకా అంత పెద్ద మాల్ చూడలేదు. సో ఎలా ఉండబోతుందో చూద్దాము. Mall of Asia దాని పేరు వచ్చేసి. సో చూద్దాం ఎలా ఉండబోతుందో. So hello guys, welcome back to my YouTube channel. This is umiumar00. Hope you're all doing good. So guys, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఒక 2 వీడియోస్ చూడండి. కంటెంట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ ఎందుకు, బ్లాగ్లోకి వెళ్ళిపోదాం పదండి. సో రైట్ now నేనైతే ర్యాపిడో అయితే బుక్ చేసేసుకొని బయలుదేరిపోయాను మాల్కి. సో నేనున్న ప్లేస్ దగ్గర నుంచి మాల్ అయితే 11 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది అనమాట. సో లైక్ ఇంకా అవుట్స్కట్స్ అంటే హెచ్ఎస్ఆర్ లేఅవుట్ అక్కడి నుంచి చూసుకుంటే ఇంకా చాలా దూరం అనమాట ఈ మాల్. సో నేనున్న ప్లేస్ వచ్చేసి లాల్బాగ్ దగ్గర గాంధీనగర్. సో అక్కడి నుంచి అయితే నాకు 11 కిలోమీటర్స్ చూపించింది. ర్యాపిడోలో ప్రైస్ వచ్చేసి 190 రూపీస్ చూపించింది. డిపెండ్స్ అనమాట డిస్టెన్స్ని బట్టి ఇంకా ప్రైస్. బా రోత రోతగా ఉంది ట్రాఫిక్. ఈ మాల్కి ఎవరైనా బయలుదేరాలనుకుంటే నైట్ మాత్రం, అంటే ఈవినింగ్ టైమ్స్ మాత్రం బయలుదేరొద్దు, పొద్దున్నే చూసుకోండి ఏమన్నా ఉంటే. నాకు తెలిసి కర్ణాటకలో కాదు కాదు ఇండియాలో మన సౌత్ సైడ్లో దీన్ని మించిన మాల్ అయితే లేదు నాకు తెలిసినంత వరకు. బట్ ఉన్నాయేమో, బట్ ఈ మాల్ అయితే చూడడానికి అలానే ఉందన్నమాట, మించిన మాల్ అయితే లేదనిపిస్తుంది. ఎందుకంటే బయట టాక్ కూడా అలానే ఉంది. సో ఫైనల్లీ మనం అయితే రీచ్ అయిపోయాం మాల్ దగ్గరికి. చూస్తున్నారు కదా, బా సూర్యుడు అయితే మనల్ని కొంచెం డామినేట్ చేస్తున్నాడు. మీకు బాగానే కనిపిస్తుందని నేను అనుకుంటున్నా. ఫైనల్గా మనం వేచి చూస్తున్న వ్యక్తి వచ్చేసాడు. Khan bhai, you are travelling from HSR layout to here. 2 hours పట్టింది. సో మాల్ బయట ఇది పొజిషను. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట. బాగా హెవీగా ఉంది అసలు. Mall of Asia అని అయితే రాసింది. పోదాం లోపలికి. నేనైతే నా ఫోన్లో తీస్తున్నా, కొంచెం షేకీ షేకీగా రావచ్చు వీడియో. బట్ గోప్రో కనుక అలౌ చేశారంటే చూద్దాము, లోపల కూడా ఇంకా మంచిగా తీస్తాను. బా లోపల ఎంట్రన్స్ వ్యూ అయితే ఇది అదిరిపోయింది అసలు. బా చూడండి, బట్ కొంచెం షేకీగా రావచ్చు వీడియో, లోపలైతే కెమెరా అలో లేదంట, అందుకని చెప్పి నా ఫోన్లో తీస్తున్నాను. ఫోన్ కొంచెం షేకీ షేకీ ఉంది. బా ఏంది అసలు ఇది? ఇది మాలా? నేను నిజంగానే ఇండియాలో ఉన్నానా లేదా వేరే కంట్రీలో ఉన్నానా అర్థం కావట్లా. చింపేసింది అసలు లోపలైతే. ఇంటీరియర్ ఏందో ఇది ఇంత హెవీగా ఉంది. బా ఏంది గురు ఇది? ఈ గ్రౌండ్ ఫ్లోర్ అనుకుంటా. కింద మా ఖాన్ బాయ్ ముందు వెళ్తా ఉన్నాడు. సో ఇక్కడ చూసుకోవచ్చు ఈ మాల్ రూట్ అన్నమాట ఇది. మొత్తం దీంట్లోనే ఉంది మ్యాప్ అంతా. నాకు తెలిసి ఫ్లోర్ కోట్ ఉంటుంది ఇది, ఎత్తుక్కోకుండా. సో మనమైతే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. ఫుడ్ మా బాగా ఆకలేస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనం మొత్తం ఈడ ఏమేమి ఉన్నాయి షాపులు గీపులు మొత్తం పేర్లు ఫ్లోర్లతో సహా రాసుంది. బా ఈడ ఏం తీయాలి ఏం తీయకూడదు అర్థం కావట్లా మొత్తం. అసలు ఎంత చూపించినా తక్కువే, ఎంత బాగుంది అసలు. ఇండియానేనా ఇది? థియేటర్ ఇది, ఐనాక్స్. బా ఏందన్నా ఇది? బా చింపేసింది. మాల్లోనే ఉన్నామన్నా మనం, లేదా ఏదన్నా వేరే కంట్రీలో ఉన్నామా?
లేదు లేదు, ప్రజెంట్ అయితే ఏడే ఉన్నాం, తర్వాత ఎక్కడికి వెళ్తామో తెలియదు.
Finally we are in food court, third floor. బా తిరణాలు తిరణాలు జాతరగా ఉంది ఈడ అసలు. నా నిజంగా నాకైతే ఇండియాలో ఉన్నట్లేదు. ఏందన్నా అన్నా అదేందన్నా పైన
పాస్పోర్ట్ లేకుండానే మనం
వేరే కంట్రీకి వచ్చేసాం. బా హెవీ అసలు, చాలా పెద్దగా ఉంది ఫుడ్ కోర్ట్. బొబ్బులున్న చాలా మాల్స్ తిరిగి ఉంటావు కదా,
కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి. ఏందిరా నాయన, కిలోమీటర్ ఉందిరా.
చాలా దూరం ఉందా?
మనం అంతా ఒక సర్కిల్ వేసుకుని వచ్చాం ఇప్పుడు వీడికి.
ఆ ఫుడ్ గురించి అయితే ఇబ్బంది పడబడలేదు. ఫుడ్ కోర్ట్లో మనకు తెలిసిన తెలియని అన్నీ ఉన్నాయి షాపులు ఈడ. ప్రైజెస్ కూడా రీజనబుల్లే, మరీ అంత ఎక్కువ ఎక్కువ ఏం లేవు, అఫోర్డబుల్లే ప్రైజులు కూడా. పీస్గా తినొచ్చు ఈడే ఫుడ్. బా గేమ్ జోన్ చూడండి ఈడ. బా నెల్లూరులో ఇటు ఉంటాయన్నా?
ఏముంటాయి అన్ని ఇరిగిపోయినాయి.
బా హెవీ అసలు, ఏదో ఎగ్జిబిషన్కి వచ్చినట్టుంది.
సీటింగ్ కేపబిలిటీ కూడా బాగుంది. నీ ఖాళీగానే ఉన్నాయి కుర్చీలు, ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఏందో ఎగరేసాడన్న వాడు, అన్న వాడు ఏందో ఎగరేసాడన్న.
రా.
మళ్ళీ ఎగరేరా ప్లీజ్ రా. వావ్
I will buy that రా, I need that.
నా భలే ఉందన్న అది, మన చేతిలోకి పక్కాగా వస్తుందా మళ్ళీ అది?
ఏం రాకపోతే దాన్ని ఏం చేయడమే.
ఏం తిందామన్నా?
అయ్యో అసలు బాగుందిరా. రాకో నీకు కూడా అదే కదా.
టాకోనా? బర్గర్ కింగ్కి వచ్చాం మేము. బాగా ఎంటర్టైన్మెంట్ పర్పస్ అనుకుంటా, మ్యూజిక్ కూడా వస్తుంది, బాగా బాగా కొడుతున్నాడు ఇందాకటి నుంచి. చూడండి బర్గర్ కింగ్లో మా సిచ్యువేషను. ఈ బర్గర్లో చీజ్ ఉంటుంది, ఈ చీజ్ మెల్ట్ అవ్వాలి కదా, అసలు మెల్ట్ అవ్వాలా?
ఫార్మాలిటీ ఫార్మాలిటీ ఫార్మాలిటీ
ఏందన్నా ఫార్మాలిటీ. ఈ ఏందో వింగ్స్ ఇచ్చాడు, ఈ చల్లగా ఉన్నాయి అసలు. చూడండి మేము కొంచెం కొరకడం ఆడ పెట్టేయడం, బతికే అస్సలు బాగాలేదు ఫుడ్ అసలు.
లేదు, బతికే ఉంది ఇంకా.
ఈ కోక్ తప్ప ఏం నచ్చిందన్నా నీకేడా?
బెస్ట్ డ్రింక్ ఇది. ఏడ బర్గర్ కింగ్ లేదు ఒకటి తాగొచ్చు. ఏం బాగోలే.
చాలా ఏం బాలే ఆ ఫుడ్ అసలు.
900 బొక్క, 900 బొక్క అంతే, ఇంకేం లే.
ఎంత? 900 బొక్క. గైస్ మనకి మాల్లో మొత్తము 3 ఫ్లోర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ మాల్ వచ్చేసి మనకి మార్నింగ్ 11కి అయితే ఓపెన్ అయ్యి నైట్ 10కి అయితే క్లోజ్ అయిపోతుంది. బా హెవీ అసలు ఈ మాల్, అసలు ఏ రేంజ్లో ఉందో. బ్యాక్ ఆట అంతే. సో ఇది మాల్ బ్యాక్ వ్యూ అన్నమాట. సో ఇందాక మనం ఫ్రంట్ నుంచి వచ్చాము, ఏది ఫ్రంట్ ఏది బ్యాక్ అర్థం కావట్లా. అటు సైడ్ హెవీగా ఉంది, ఇటు సైడ్ కూడా హెవీగా ఉంది. మనం అసలు ఇట్లా వాక్ చేయలేదు, ఇట్లా వెళ్తే మనం అటు సైడ్కి వెళ్తాం అనమాట. చూద్దాము, అటు పోదాం ఒకసారి. మేమైతే వచ్చేసాం మాల్లో నుంచి బయటికి. ఎంత పెద్ద మాల్స్ మనం తిరగలేము, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. సో మనకి బెంగళూరులో నార్త్ బెంగళూరు, సౌత్ బెంగళూరు అని ఉంటుంది అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి సిటీ అవుట్స్కట్స్లో అయితే వస్తుంది. నార్త్ బెంగళూరు అంటే సిటీ అవుట్స్కట్స్ మొత్తం. ఇప్పుడు మనకి నెల్లూరు సౌత్ ఎలాగో అలా ఉంటుంది అన్నమాట. ఇక్కడ కూడా ఇటు నడద్దాం, ఎంత దూరం ఉందో.
ఏందో నాకు
సో మీలో ఎవరైనా ఈ మాల్ విజిట్ చేయాలనుకుంటే కొంచెం అర్లీగానే వచ్చేయండి, ఎందుకంటే కొంచెం లేట్ అయిందంటే ట్రాఫిక్ మాత్రం దుమ్ము లేపేస్తుంది. ఇంకా మీకు చెప్పనవసరం లేదనుకుంటా బెంగళూరులో ట్రాఫిక్ గురించి. అంటే ఈ మాల్ విజిట్ చేస్తాను నేను అనుకోలేదు, ఇంత పెద్ద మాల్ నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలా. హెవీ అంతే, చాలా బాగుంది అసలు. ఫీనిక్స్ మాల్ కూడా చూసాను నేను చెన్నైలో, కానీ దానికంటే పెద్దగా ఉంది ఇది. ఈడ 4M అనుకుంటా నేను చూసిన పెద్ద మాల్ బెంగళూరులో. సో దాని తర్వాత అయితే ఇది నేను చూసిన పెద్ద మాల్ అంటే. గాయస్ మనకి ఈ మాల్ టోటల్ 1.2 మిలియన్ స్క్వేర్ ఫీట్లో అయితే ఉంటుంది. ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో ఉంటుందో ఈ మాల్, ఎంత పెద్దగా ఉంటుందో. సో ఇక్కడ ఏందో కాన్సర్ట్ కూడా జరుగుతుంది.
ఇంటర్నేషనల్ యోగా డే అని చెప్పి. అది ఈ మాల్ సంగతి అయితే. మనకి అంత అయితే ఐడియా లేదు ఈ మాల్ గురించి, బట్ మాల్ అయితే హెవీ అంతే. సో ఫైనల్లీ నేనైతే రూమ్కి వచ్చేసాను. మేము అక్కడ 6:45కి ఏమో బయలుదేరాము, 7:30 అయిపోయింది వచ్చేసరికి, అటు ఇటుగా 45 మినిట్స్. ట్రాఫిక్ అయితే రోత రోతగా ఉంది అసలు. మీరు ఎవరైనా మాల్కి విజిట్ చేయాలనుకుంటే మాత్రం మార్నింగ్ టైంలో వెళ్ళిపోండి, బెటర్, చాలా బెటర్. సో నా వీడియో అయితే కొంచెం షేకీ షేకీగా వచ్చిందన్నమాట, ఎందుకంటే కెమెరా అలవ్ లేదు లోపలికి. బట్ చాలా మంది అంటే ఒక 2-3 మెంబర్స్ దగ్గర చూసాను అనమాట నేను కెమెరా తీసుకెళ్ళాము. బట్ ఒకవేళ తీస్తే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి నేను తీయలేదు. కింద వాచ్మెన్స్ని అడిగాను, ఒక ఇద్దరిని అలవ్ లేదని చెప్పారు. బట్ లోపలైతే ఇద్దరి దగ్గర చూసాను నేను. బట్ కొంచెం షేకీ షేకీగా వచ్చింది, ఎక్కువ ఏం మాట్లాడలేదు నేను. బట్ మాల్ చూపించడానికే వెళ్ళా మీకైతే. సో బబ్లన్ కూడా అయితే వెళ్ళిపోయాడు. సో బబ్లన్ ఉండేది వేరే చోట, HSR layout అనమాట. నేను ఉండేది వచ్చేసి లాల్బాగ్ సైడ్. సో నా ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్టయితే మాల్ నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఆ ఇంటీరియర్స్ అబ్బా అసలు చెప్పలేము, అసలు ఓ రేంజ్ లో ఉన్నాయన్నమాట. సో మేమైతే మాల్లో కూడా ఎక్కువ దూరం కూడా తిరగలేకపోయాము, చాలా అంటే చాలా పెద్దది మాల్ అసలు, అంత పెద్దది. సో మేమైతే వెళ్ళి తినేసి మాల్ చూసేసి నీట్గా మీకు కూడా చూపించేసా. చూసారు కదా మీరు కూడా, అబద్ధాలు చెప్పకూడదు, చూసారు. సో వెళ్ళి తినేసి మేము వచ్చేసాము. బర్గర్ కింగ్లో తిన్నాం కానీ బాగా ల్యాగ్ అయిపోయింది అసలు. అది ఎట్టుంది తెలుసా, నిన్న చేసిన చికెన్ నగెట్స్ ఉంటాయి చూడండి, అవి తీసుకొచ్చి చల్లగా పెడితే ఎట్టుంటాయి అట్టున్నాయి. మళ్ళీ వెళ్ళి ఆయన అడిగి మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇచ్చాడనమాట. నాకేమనిపించింది అంటే మళ్ళీ ఇచ్చిన నిన్నటియే మళ్ళీ వేడి చేసి ఇచ్చాడేమో అనుకున్నా, అట్టుంది. ఫుడ్ కోర్ట్ అయితే ఆసమ్ అసలు, మొత్తం చాలా బాగుంది. సో నా ఎక్స్పీరియన్స్ అయితే ఆసమ్. సో గాయ్స్ అది మాల్ సంగతి అయితే. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు ఇంకేమైనా కొత్త అప్డేట్స్ కావాలనుకుంటే నా Instagram link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. See you.